అప్పట్లో కరణీకాల వ్యవస్థ ద్వారా, కరణాల ద్వారా మనకు రాష్ట్రంలో బ్రాహ్మణులే కాదు అన్ని సామాజిక వర్గాలు మనతో కలిసిమెలిసి ఉంటూ మన సలహాలు సూచనల మేరకు సంఘంలో అభివృద్ధి వైపు నడివేదానికి మనకంతా కూడా ఆస్కారం ఉండింది. కాబట్టి ఈ కరణాలు తీసేయాలనే ఉద్దేశంతో వెంటనే కరణీకాలు తీసేయడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ కరణీకాలు తీసేస్తూనే దాదాపు రాష్ట్రంలో అప్పటికే మీకు అందరికీ కూడా ఇక్కడ అందరూ పెద్దలు ఉన్నారు, తెలిసే ఉంటుంది, ఇరవై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. అంటే ఆత్మహత్యతో కొంతమంది, గుండెపోటుతో కొంతమంది, అంటే మనం మరీ జీవించడం ఏ కొత్త జీవన విధానాన్ని మనం మొదలు పెట్టాలా అనే విధానంలో దాదాపు ఇరవై ఎనిమిది మందిని మన బ్రాహ్మణులను పొట్టన పెట్టుకునేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది అందరూ గమనించాలి. దీని తర్వాత మరి ఉద్యోగస్తులకు వయోపరిమితి తగ్గించడం జరిగింది. రెండేళ్లు వయోపరిమితి తగ్గిస్తూనే మనము పిల్లలకు పెళ్లి చేసుకోవాలా అనుకునే వాళ్ళు, మన ఉద్యోగ మన పిల్లలను చదివించుకోలేము అనుకున్నాను, దాదాపు ఏడెనిమిది మంది అప్పుడు కూడా చనిపోవడం జరిగింది. ఇది ఒక్కటే కాదు, ఇటువంటి మిగతావన్నీ తీసుకుంటూ వస్తే అర్చకులకు వంశపారంపర్య హక్కులు తీసేశారు. దేవాదాయ శాఖలో అయితే ఏది కీలకంగా ఉంటుందో ధార్మిక పరిషత్ అనేటువంటి తీసేశారు. ఇటువంటివంతా కూడా అంటే బ్రాహ్మణులు ఎదగకూడదు, మనము తొక్కుతూనే ఉంటేనే వీళ్ళను మనకు మనకు మనుగడ మనకు మనుగడ ఉంటుందనేది తెలుగుదేశం పార్టీ ఆలోచించి మనం మనందరినీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తొక్కుతూనే వస్తుంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, అప్పుడు కామేశ్వరరావు గారు కూడా వారితో పాటే సహచరులుగా ఉండినారు. మన ఇటువంటి వారందరికీ కూడా మనకు వారు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మనల్ని ముందుకు తీసుకుపోవాలనే అంశాలపై సీట్లు ఇచ్చి సహచరులుగా మంత్రులు కూడా మనకు రాజశేఖర రెడ్డి గారి దగ్గర చాలా మంది ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు మరి వారికి తండ్రికి తగ్గ తనయుడుగా మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై నాలుగులో కానీ మన బ్రాహ్మణులకు సీట్లు ఇస్తూనే వచ్చారు. కానీ పంతొమ్మిదిలో చాలా అత్యధికంగా నాలుగు సీట్లు ఇచ్చారు. ఆ నాలుగు సీట్లలో కూడా ఇద్దరు ఓడిపోతే Visakhapatnam urban development corporation chairman గా మన ద్రోణంరాజు శ్రీనివాస్ గారికి ఇచ్చారు. ఆక్రమాల విజయ నిర్మల గారికి మరి అక్కడ కూడా మరి సెకండ్ పార్ట్ ఆయన పరమపదించిన తర్వాత ఆమెకు కూడా ఇచ్చారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటూ వస్తే దాదాపు రాష్ట్రంలో పద్దెనిమిది మంది కార్పొరేటర్లు ఉన్నారు. అంతకుముందు ఒక్క కార్పొరేటర్ కూడా మన వాళ్ళు ఇండిపెండెంట్ గా అక్కడ ఇక్కడ ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ పార్టీలో ఉండినారు తప్ప తెలుగుదేశం పార్టీలో ఒక్క కౌన్సిలర్ కూడా లేరు, కార్పొరేటర్ లేరు. ఇప్పుడు పద్దెనిమిది మంది ఉన్నారు. నా మాదిరి ప్రభుత్వ సలహాదారులు దాదాపు ఇప్పుడు ఉన్నట్టు ప్రభుత్వంలో ఆరు మంది ప్రభుత్వ సలహాదారులు ఉన్నారు. అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే రాజకీయంగా మనం ఎదుగుతున్నామంటే మనకు సపోర్ట్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. అదేవిధంగా వివిధ రాష్ట్ర కార్పొరేషన్లో హస్తకళలు అయితేనేమి, పోలీస్ వెల్ఫేర్ కార్పొరేషన్ అయితేనేమి, హౌసింగ్ అయితేనేమి, ఇటువంటి దాంట్లో కూడా దాదాపు ఆరు మంది మంది స్టేట్ డైరెక్టర్లు ఉన్నారు. ఎందుకంటే మనం కూడా రాజకీయంగా మనం ముందుకు ఎదగాలంటే మనం ఇంట్లో కూర్చుంటే మనకు రాజకీయం రాదు. ఇప్పుడు స్వరూప్ గారు ఇక్కడ ఉన్నారు, వీరితో పాటు మన అంజిబాబు గారు కానీ, మళ్ళీ మన ఇది మాచిరాజు గారు కానీ, ఇటువంటి వాళ్ళు అందరూ కూడా తిరగాలి రాజకీయంగా. మనం తిరిగితేనే మనకు వారితో ఉన్న సాన్నిహిత్యం పెరిగి మనం సమాజ సేవ చేసుకుంటూ పోతేనే రాజకీయంగా ఎదగగలం. మనం ఇంట్లో కూర్చొని మన రాజకీయం మన దగ్గరికి రావాలంటే ఆ కాలాలు ఎప్పుడో బిఫోర్ ఇండిపెండెన్స్ వెళ్ళిపోయాయి. కాకపోతే ఇప్పుడు మనం అంతా కూడా సంఘటితమై రాష్ట్రంలో బ్రాహ్మణులంతా ఏకమై ఏకీకృతమై మనమంతా కూడా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారిని మరీ ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. Why not one seventy five లో మనందరం కూడా భాగస్వాములు కావాలి. ఎందుకంటే రాష్ట్ర బ్రాహ్మణ్యం చాలా కీలకమైన ఓట్లు. మనం ఇంట్లో కూర్చోకుండా మన యొక్క ఓటు విధాన మన మన విధానాన్ని పోయి ఓటు వేసి మనం ఎవరికైతే అభివృద్ధి వైపు నడిపించుకోవాలంటే, బ్రాహ్మణులు అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే మనకు కండ్లకు కనపడుతూ ఉన్నది.